అందరికీ నమస్కారం. ఈ రోజున శ్రీ మందిర్ ప్రొడక్షన్స్లో నా మిత్రుడు వేదాల శ్రీనివాస్ గారు ఫస్ట్ టైం తొలి ప్రయత్నంగా తీస్తున్న చిత్రం యమధీర. అది ఇవాళ ఈ లాంచ్ అయింది. అది political drama movie. Azerbaijan, Sri Lanka, Bombay, అలానే మైసూర్, బెంగళూరు ఉన్న డిఫరెంట్ స్టేట్స్లో తీశారు. ఇది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పొలిటికల్ సంబంధించిన ఇష్యూ బేస్ చేసి చేసిన movie. డెఫినెట్గా ఇది మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. మాజీ క్రికెటర్ శ్రీశాంత్ ఈ సినిమాలో ఒక ప్రతిపక్ష నాయకుడిగా పోటీ చేశాడు. ఎందుకంటే గుర్తొచ్చేది తనలో ఉన్న ఫెరోషియస్నెస్, ఆ కోపం ఇది ఉంది. డెఫినెట్గా అతను బాగా చేసి ఉంటాడని నమ్ముతున్నాను. అలానే మన కన్నడ హీరో కోమల్ కుమార్ గారు దాదాపు 90 సినిమాలు యాక్ట్ చేసిన హీరో, తను ఇందులో హీరోగా చేస్తున్నారు. డెఫినెట్గా ఈ ప్రయత్నం బాగా సక్సెస్ అవ్వాలని ఈ సినిమా, ఎందుకంటే ఇవాళ చిన్న సినిమాలకి, ఇవాళ జనరల్గానే సినిమాలు అనేటప్పటికి చాలా కాంపిటీషన్ పెరిగిపోయింది. బట్ ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా కొత్త కొత్త సినిమాలు వస్తున్నాయి కూడా, వాటి యొక్క మార్క్ని ఒకటి క్రియేట్ చేసింది. ఇవాళ చూస్తే చాలా సినిమాలు, చిన్న సినిమాలు కూడా బాగా, అలానే ఈ సినిమా కూడా మంచి తనదంటూ ఒక ప్రింట్ చేసి ఒక మంచి పొజిషన్ నేమ్ వస్తుందని నేను నమ్ముతున్నా. అలానే ఆల్రెడీ ట్రైలర్స్ కూడా స్టార్ట్ చేశారు ఆల్రెడీ మెట్రోస్లో ఇట్లో. ఇవాళ కావాల్సిన సోషల్ మీడియా ద్వారా ప్లస్ ఈ ట్రైలర్స్ ద్వారా, trailer చూస్తే జనానికి ఫీల్ అయితే మాత్రం డెఫినెట్గా అది సక్సెస్ అవుతుంది. దాంట్లో ఆయన సక్సెస్ అవుతాడని నాకు తెలుసు. ఎందుకంటే మాస్ మీడియాలో తనకు బాగా నాలెడ్జ్ ఉంది, ఏం ప్రజల నాడి ఏంటో కూడా తెలుసుకోగలడు. తను ఇది తీసిన ప్రోడక్ట్ని ప్రజలకు రీచ్ అయ్యే విధంగా తన ప్రయత్నంలో చేస్తాడు. డెఫినెట్గా సక్సెస్ అవుతుందని కోరుకుంటూ తను మరిన్ని సినిమాలు తీయాలని నేను విష్ చేస్తున్నాను. Thank you very much అండి.
Thank you sir, thank you, thank you.
Very kind.
శ్రేయోభిలాషులు, ప్రొడ్యూసర్, నటులు అశోక్ కుమార్ గారు నా ఆహ్వానాన్ని మన్నించి మా శ్రీమందిరం ప్రొడక్షన్ తరఫున మేము తీసిన యమధీరా ఫిలింకి టీజర్ లాంచ్కి వచ్చినందుకు వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను మొదటగా. Thank you sir. ఈ సినిమాలో యమధీరా సినిమా పొలిటికల్ బ్యాక్డ్రాప్తో తీయటం జరిగింది. ఈ సినిమాలో ఈ ప్రధాన పాత్రలో కన్నడ హీరో కోమల్ కుమార్ గారు అండ్ క్రికెటర్ శ్రీశాంత్ గారు నటించడం జరిగింది. వారితో పాటు నాగబాబు గారు, ఆలీ గారు, మధుసూదన్ గారు, సత్యప్రకాష్ గారు కూడా నటించడం జరిగింది. ఈ సినిమా సక్సెస్ఫుల్గా ఆడి మాకు కావాల్సిన ఆర్థికమైనటువంటి లాభాన్ని చేకూరుస్తుందని మేము అనుకుంటున్నాం. దీనికి విచ్చేసినటువంటి అశోక్ కుమార్ గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
All the best.
Thank you sir. Srimandiram productions ద్వారా యమధీరా సినిమాని ఈ నెలాఖరులో అన్ని సినిమా హాళ్ళల్లో రిలీజ్ చేయటం జరుగుతుంది.
Theatres.
తప్పక మీరంతా చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం. Thank you, thank you very much.
మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మీ కొడుకు సీఎం అవడం తప్ప తప్పనా?
ఈ దేశ్ముఖ్ మీకు ఈ రాష్ట్రాన్ని నంబర్ 1 రాష్ట్రం చేసి చూపిస్తాడు. మీ బలమే నా బలం.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.